హాయ్ అండి, ఈరోజు మీకు అర్థమయ్యే ఉంటుంటుంది ఇంతకుముందు క్లిప్పింగ్లో ఏంటంటే అమ్మ వాళ్ళ ఊరిలో పోచమ్మ బోనాలు చేసినారు. ఊరందరూ కలిసి పోచమ్మ బోనాలు చేసినారు. లాస్ట్ ఇయరే పోచమ్మ టెంపుల్ కట్టినారు ఫ్రెండ్స్. ఇది second year. So second year కాబట్టి ఈసారి కూడా చాలా గ్రాండ్గా చేశారు. ఈ వీడియోలో మేము పోచమ్మ బోనాలు ఎలా చేసామో, ఇంకా కట్టెల పొయ్యి మీద నేను చేసిన వంటలు అన్నీ ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ముందుగా అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే కొత్త ఇంట్లో పోచమ్మ బోనం చేయడం కోసం అమ్మ కట్టెల పొయ్యిని రెడీ చేస్తుంది. ఇసుక పోసి ఇంకా ఇటుకలు పెట్టేసి లోపల చేస్తా అన్నది, కానీ కబోర్డ్ కబోర్డ్స్ వర్క్స్ జరుగుతున్నాయి కదా, సో అందుకోసమని ఇంకా నేను వద్దనేసి బయట బాల్కనీలో పెట్టిస్తున్నాను. ఈ బోనం బోనం కోసం మంచిగా ఇటుకలు అయితే రెడీ చేసినాము. ఇంకా ఇవన్నీ కడిగేసి ముగ్గు అయితే అలంకరణ చేసుకున్నాము. ఇప్పుడు ఇంకా అమ్మ పొయ్యిని వెలిగిస్తుంది. ఇప్పుడు దీనిపైన మట్టి కుండలో బోనం అనేది ప్రిపేర్ చేస్తాం. మట్టి కుండలో బోనం చేసే ముందు మనం ఒక వన్ డే ముందే మట్టి కుండను తీసుకొచ్చి ఇంకా నానబెట్టుకోవాలి. వాటర్ నిండుగా పోసి నానబెట్టుకొని ఇంకా అది ఫ్రెష్గా కడిగేసి మనం మట్టి కుండని మట్టి కుండలో బోనం అయితే ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కుండ అయితే మొత్తం క్లీన్ చేసుకొని అందులో వాటర్ అయితే పోసేసుకున్నాము బోనం కోసం. అది వాటర్ మరిగిన తర్వాత మనం రైస్ అవన్నీ వేసుకోవాలి. రైస్ అన్నీ వేసేసుకుంది అమ్మ. నేను వచ్చేసరికి, అంటే నేను వేరే ఇంట్లో ఉన్నాను, మా పాత ఇంట్లో. ఇంకా ఇక్కడ కొత్త ఇంట్లో బోనం చేస్తున్నారు కాబట్టి ఇంకా అమ్మనైతే ఇక్కడ ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంది. బోనం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పోచమ్మ కోసం పసుపు, కనుము ఇవన్నీ అయితే నేను తీసుకొచ్చి రెడీ పెట్టేసుకున్నాము. ఇప్పుడు బోనాన్ని ఏం చేయాలంటే మనము బియ్యపిండి పసుపు కలిపి పూతగంధం తయారు చేస్తారు ఫ్రెండ్స్ పోచమ్మ బోనం కోసమే. దీన్ని మనం కుండకి మొత్తం పూసేసి దీనిపైన మళ్ళీ పసుపు, కుంకుమ, బియ్యపిండితో బోనాన్ని రెడీ చేస్తారు. ఇప్పుడు అమ్మ ఎలా చేయబోతుందో చూడండి. మీరు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మీరు కూడా తెలుసుకోండి. నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్, సో నేను అమ్మ చేస్తుంటేనే చూస్తున్నాను. మేము ఇంట్లో బోనాలు చేసినప్పుడు కూడా అమ్మనే చేసింది. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ కొత్తగానే అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. మీకు కూడా ఇలానే ఉంటుందా? అమ్మ వాళ్ళకైతే ఇంకా వాళ్ళకి గ్రేట్ అని చెప్పాలి, ఎందుకంటే అన్నీ గుర్తుపెట్టుకుంటారు. ఇప్పుడైతే మనమైతే ఎప్పుడు చూస్తే అది అప్పుడే మర్చిపోతున్నాము. నాకైతే ఇంకా అమ్మనే ఎప్పుడు సపోర్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. ఏమి నేను ఏ దేవునికి వేసుకున్నా కానీ అమ్మనే అంతా చూసుకుంటుంది. సో నాకైతే ఆ ప్రాబ్లం ఏం లేదు. ఇంకా అమ్మ పూతగంధంతో కుండ మొత్తం ఇలా అయితే పూసేసింది ఫ్రెండ్స్. ఇంకా కుండకి క్యాప్కి ఇంకా కుండకి మొత్తం ఇలా కవర్ చేసేసింది. ఇంకా దీని తర్వాత నేనైతే కెమెరా ఆఫ్ చేసి కుండకి మొత్తం బొట్లు పెట్టేసినాను. ఇంకా అది నాకు చెప్పేసింది ఆ వర్క్ మొత్తం. ఇంక ఇలా అయితే డె డెకరేట్ అయితే చేసినాము. ఇంకా దీని తర్వాత ఇంకా కూడా దీనికి అలంకరణ చేస్తాం ఫ్రెండ్స్. అమ్మ కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చింది చూడండి. ఇవి వీటితో మనము కుండకి కొంచెం డెకరేట్ చేస్తున్నాము. ఇంకా అమ్మ ఎలా చేస్తుందో చూడండి.
పూజ గదికి ఎదురుగా అయితే కూర్చొని బోనం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. కెమెరా ఎందుకు కొంచెం షేక్ అవుతుందంటే మా బాబు తీస్తున్నాడు ఫ్రెండ్స్, మా పాప తీస్తా అంటే తీయనివ్వట్లేదు. సో ఇంకా మా చిన్నోనికి కరెక్ట్గా తీయడం తెలియదు కాబట్టి ఇంకా వాడు కొంచెం అటు ఇటు అని చూపిస్తున్నాడు. ఇంకా నేనైతే వేప తోరణాలు కూడా కట్టేసినాను ఫ్రెండ్స్. బోనానికి అయితే ఇంకా వేప తోరణం కట్టేసినాను. ఇంకా మనము మంగళహారతి ఇవన్నీ రెడీ చేసుకోవాలి. వాళ్ళు ఒగ్గోళ్ళు అంటారో ఇంకా నాకేం తెలియదు వాళ్ళని ఏమంటారు. వాళ్ళు వచ్చేసరికి అయితే మనం రెడీ అయి ఉండాలి. ఇంకా అమ్మ బోనం ఎత్తు ఎత్తుకోవడానికి శారీ అయితే కట్టుకోవడానికి వెళ్ళిపోయింది. ఇంకా ఆలోపు నేను ఇవన్నీ రెడీ చేస్తున్నాను. హారతి ఇవన్నీ ఇంట్లో నుండి హారతి బోనం వెళ్ళాలి. అంటే కొంచెం దూరం వరకే, ఎక్కువ దూరం అవసరం లేదు. ఎందుకంటే ఊరంతా ఊరేగింపు చేస్తారు కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. సో మన ఇంటి బయటి వరకు మాత్రమే మంగళహారతి తీసుకొని వెళ్తాము. ఇంకా నేనైతే ఇలా అన్నీ రెడీ చేసినాను. ఇంకా హారతి వెలిగించడమే. ఇంకా మంగళహారతికి అయితే బొట్లు అన్నీ పెట్టేసినాను. హారతి అయితే వెలిగించేసినాను ఫ్రెండ్స్, చూడండి. ఇంకా నేనైతే ఇంకా రెడీ కాలేదు, ఓన్లీ డ్రెస్ మాత్రం వేసుకున్నాం అంతే. ఇంకా మా మమ్మీ రెడీ కావడానికి అయితే వెళ్ళింది. ఇంకా వీళ్ళు అంటే మా ఇంటి దగ్గరే కాసేపు వెయిట్ చేస్తారు కాబట్టి ఆ లోపు ఇంకా నేను రెడీ కావచ్చు. ఇంకా వీళ్ళు వచ్చేలోపు ఇంకా బోనం రెడీ చేద్దాం అనేసి అయితే ఇంకా నేను ఇవన్నీ ప్రిపేర్ చేసినాను. బోనం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఒగ్గోళ్ళు కూడా వచ్చినారు.
చెప్పులు అయిపోయింది.
మంగళారతి మంగళారతి.
అది పోరాదుగా.
ఇంకా బోనం అయితే ఎత్తుకోవడానికి రెడీగా ఉన్నాము. ఇంకా మా గేట్ ముందు అయితే మా వాడ వాళ్ళందరూ బోనం ఎత్తుకొని ఇంకా రెడీగా ఉన్నారు. చాలామంది అంటే ఒక్కొక్క ఇంటికి డప్పులతో వచ్చి బోనాన్ని ఒక్కొక్క బోనాన్ని తీసుకొని వెళ్తారు. ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పసుపు బొట్టు పెట్టి ఆ బోనంని తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా ఊరందరూ ఒక దగ్గర బోనం అనేది తీస్తారు. ఇంకా ఇందులో గావు పట్టడం కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఎందరు ఊరు మొత్తం బోనాలందరూ ఊరి పెలు పొలిమేర మధ్యలో నిల్చొని వాళ్ళ చుట్టూ తిరుక్కుంటూ మేక పిల్లని గావు పడతారు. ఇంకా అది కొందరు చూడొద్దంటారు కదా, సో ఇంకా మేమైతే దూరం ఉండి ఇంకా నిల్చొని చూసినాము. అంటే క్లియర్గా ఏం చూడలేదు, భయపడుకుంటూనే చూసినాము. చిన్నపిల్లలైతే అస్సలు చూడొద్దంటారు. మీ ఊర్లో కూడా ఇలానే జరుగుతుందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి బయట ఎందరు ఉన్నారు. ఇలా ప్రతి ఇంటికి వెళ్ళి ఒక్కొక్క బోనాన్ని తీస్తూ వెళ్తారు కాబట్టి చాలా లేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మేము వంటలు చేయడానికైనా తినడానికైనా బోనం అయితే ఇంకా బయటికి అయితే తీసుకెళ్ళినాము. ఇంకా మా పాప అందరూ వెళ్ళినారు. బయట చూడండి ఎందరు ఉంటారు. ఇంకా వీళ్ళందరూ మా వీధి వాళ్ళు. వీళ్ళందరూ ఇలా ఒక్కొక్క ఒక బోనం వచ్చేంతవరకు ఇలా వెయిట్ చేస్తూ అందరూ బోనాలు కలిపి పోచమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్తాము. ఇంకా చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఊరందరూ కలిసి ఇలా చేస్తే. అంటే వాళ్ళ చుట్టూ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ వాళ్ళ బంధువుల్ని అందరినీ పిలుచుకుంటారు. అందరూ కలిసి ఉండడానికి ఇలా ఊర్లలో సంవత్సరానికి ఒకసారి ఇలా చేస్తారు. ఇంకా చూడండి ఎంత జనాలు ఉన్నారో.
పోచమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇప్పుడు గావు పడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇంకా బోనాలు పోచమ్మ దగ్గర వరకు వెళ్ళి వెళ్ళిన తర్వాత ఇంకా అమ్మ అక్కడే ఉంది. అంటే లేట్ అవుతుంది కాబట్టి ఒక్కొక్క బోనం చేసేసరికి లేట్ అవుతుంది కాబట్టి ఇంకా మేము వచ్చేసినాము. నేను వచ్చి ఇంకా పూరీలు చేసినాను. మా పాపనైతే కట్టెల పొయ్యి మీద చేయమని చెప్పింది. ఇంకా ఈ కోడి కూడా ఇది ఎక్కడ అంటే పాత పోచమ్మ దగ్గర ఈ చికెన్ ఈ కోడిని కోసుకొని వచ్చినారు. ఇదైతే ఇంకా ఇప్పుడు ప్రజెంట్ వండుతున్నాను. ఇంకా మటన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. అది వచ్చేలోపు ఇంకా ఇదైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను కట్టెల పొయ్యి మీద. ఇంకా నేను చాలా డేస్ తర్వాత ఇంకా ఫస్ట్ టైము కట్టెల పొయ్యి మీద నేను చికెన్ వండడము. మా పాప ఎందుకో టేస్ట్ బాగుంటుంది కదా మమ్మీ చేయమని చెప్పేసింది. ఇంకా పాప అడిగేసరికి ఇంకా నేను కూడా చేసేసినాను ఫ్రెండ్స్. ఇంకా చికెన్ అయితే రెడీ అయిపోయి రెడీ అయిపోతుంది. ఇంకా పూరీలు అయిపోయినాయి, చికెన్ చేసినాను. వంట మొత్తం నేనే చేసినాను ఫ్రెండ్స్. అమ్మ పాప మా దేవుని దగ్గరనే ఉన్నది. ఇంకా అమ్మ వాళ్ళు అయితే అసలు ఏం తినలేదు. బోనం అయిపోయి ఇంటికి వచ్చేంత వరకు కూడా ఏం తినొద్దు. ఇంకా మా మమ్మీ అయితే ఎర్లీ మార్నింగ్ టూ ఓ క్లాక్కే లేచింది. ఇంకా మమ్మల్ని అయితే ఇంకేం లేపలేదు. ఓన్లీ మేము ఈ వంట మాత్రమే చేసినాము. ఇంకా చికెను పూరీలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేసినానంటే ఇంకా బగారా రైస్ వేసినాను ఫ్రెండ్స్. చూడండి, ఇవి స్టవ్ పైనే వేసినాను బగారా రైస్. ఈలోపు మాకు పోచమ్మ టెంపుల్ నుండి మటన్ కూడా వచ్చింది. మటన్ కూడా నేను కొంచెం వండేసిన. మటను అంతా అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ చేతుల మీదుగా పుట్టింట్లో మనము గాజులు వేసుకుంటే, మట్టి గాజులు వేసుకుంటే చాలా మంచిదని అంటారు కదా ఫ్రెండ్స్. సో ఇంకా నేనైతే ఈసారి వచ్చినప్పుడు మిస్ కాకుండా గాజులు అయితే అమ్మ చేతితో నేను వేపించుకున్నాను. ఇంకా ఇది హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇలా అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో పోచమ్మ బోనాల సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగినాయి ఫ్రెండ్స్. ఇంకా వీడియో ఎలా ఉందో, ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye friends.